Welcome to S A S T V. నేను మీ అభిదిషన్. సేవ్ nellore.
Save nellore.
విభజన అనేది ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏంటి?
ఇది అనైతిక అనైతికం. ఇది దీన్ని మరి ఎవరు దీన్ని మద్దతు ఇచ్చారో, దీన్ని ఏ విధంగా తీసుకున్నారనేది అర్థమే కావడం లేదు. ఇంక nellore మిగిలేది ఏముందంటే పెన్నా బ్రిడ్జిను, రొట్టెల పండగ. మీరు కందుకూరిని మీ యథాప్రకారం మీ అభిప్రాయాల మేరకు మాట ఇచ్చారు మా చీఫ్ మినిస్టర్ గారు, మన చీఫ్ మినిస్టర్ గారు చేశారు, బాగానే ఉంది. బట్ గూడూరుని ఎవరు మాట ఇవ్వలేదు, మీరు ఎలా తీసుకుంటారు గూడూరుని?
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ ఆరు నుంచి పది వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ ఆరు నుండి పది వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, nellore. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, nellore.
ఈరోజు ప్రధానంగా చర్చకు కారణం ఏంటంటే సేవ్ nellore ఈ నినాదం మనకు నెల్లూరులో బాగా వినిపిస్తుంది, జిల్లాలో అంతా కూడా. దీనికి కారణం లేకపోలేదు. ఇటీవల వరకు మనకు ఉమ్మడి nellore జిల్లాలో ఉండేటువంటి ఇస్రో తిరుపతి జిల్లాలో కలిసిపోవడం, దాని తర్వాత gudur అంటే నెల్లూరుకి చాలా దగ్గర ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉండేటువంటి గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం, ఆ తర్వాత కందుకూరు ప్రకాశం జిల్లా నుంచి మళ్ళీ ఇటు రావడం, ఇవన్నీ కూడా గందరగోళమైన పరిస్థితుల్లో కందుకూరుని తిరిగి ప్రకాశంలో కలిపేస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నా కూడా గూడూరుని నెల్లూరులో కలపకపోవడం, అలాగే రాపూర్ని తీసుకెళ్ళి తిరుపతిలో కలువాయి రాపూర్ని తీసుకెళ్ళి gudur డివిజన్ కింద తిరుపతిలో కలిపేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి విశ్లేషకులు షాజహాన్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఈ పునర్విభజన అంటే పాలనా సౌలభ్యం కోసం చేసేటువంటి విభజన అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది చర్చిద్దాం. షాజహాన్ గారు, మీరు చెప్పండి, అసలు ఈ విభజన అనేది ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏంటి?
విభజన అనేది చేయాలి. ఎందుచేతనంటే జిల్లాలు ప్రజలు పెరుగు ప్రజలు పెరుగుతున్నారు కాబట్టి సౌలభ్యం కొరకు జిల్లాలని పెంచుకోవడము, తర్వాత వాటి సక్రమంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతినకుండా జిల్లాల్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, అవసరం. అయితే అది ఒక ఒక పద్ధతిలో జరగాలి, దానికి సంబంధించినటువంటి విధానాలు ఉన్నాయి, ఆ విధంగా పోవాలి.
అంటే ప్రధానంగా తీసుకుంటే ఒక విభజన చేసేటప్పుడు మరి టోటల్గా ఒక జిల్లాకు చేసేటప్పుడు కానీ, డివిజన్స్ చేసేటప్పుడు కానీ అక్కడ ఉండేటువంటి సంస్థలు కావచ్చు, తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనకు gudur డివైడ్ చేసేటప్పుడు ఈ ప్రజాభిప్రాయ సేకరణ అనేది జరగకుండా జరిగింది. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే కూడా దీన్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి. gudur ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అవసరమైతే నా ఎమ్మెల్యే పదవి వదులుకుంటాను కానీ మళ్ళీ మనకు నెల్లూరులో కలపాల్సిందే అని చెప్పడం జరిగింది. నిన్న కూడా బలంగా కోర్టులో చెప్పడం జరిగింది ఆయన. దీని మీద మీరేమంటారు?
తప్పకుండా అనిల్ సునీల్ గారు gudur ఎమ్మెల్యే చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది. ఎందుకంటే గూడూరుని తీసేయడం అనేది, కలపడం అనేది నిజంగా అసలుకి ఈ రిఫార్మ్స్ అంటే సంస్కరణ, జిల్లా సంస్కరణ జరిగేటప్పుడు ఏ ఏ పద్ధతిన ఫాలో అయ్యారని అర్థం కావట్లా. గూడి ముందు నలభై ఆరు మండలాలు ఉన్నట్టు nellore జిల్లాను ముప్పై తొమ్మిది చేసాం. ముప్పై తొమ్మిది తర్వాత ఇప్పుడు చేసినట్టు లేటెస్ట్ ప్రకారము ముప్పైకి వస్తున్నాయి. ఇంకా జిల్లా ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు ఎట్టయిందంటే ఎత్తేసిన బిట్రగుంట, మూసేసిన ఎన్టీఎస్ కోవూరు, ఎత్తేసినటువంటి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ లాగా తయారై nellore జిల్లా ఇప్పుడు. ఇవన్నీ తీసేస్తే ఇంకేముంది నెల్లూరులో? మిగిలింది ఏముంది? ఇంకా శ్రీహరికోట ఎగిరిపోయింది, నాయుడుపేట సూళ్ళూరుపేట ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. ఇంకా ఉన్నది gudur ఒక డివిజన్ ఉంటే దాన్ని పగలగొట్టి తిరుపతి జిల్లాలో కలిపేయడం అనేది నైతికం ఎలా అవుతుంది? ఇది అనైతిక అనైతికం ఇది. దీన్ని మరి ఎవరు దీన్ని మద్దతు ఇచ్చారో, దీన్ని ఏ విధంగా తీసుకున్నారనేది అర్థమే కావడం లేదు.
అంటే పాలనా సౌలభ్యం, ప్రధానంగా పాలనా సౌలభ్యం కోసం ఈ విభజన అనేది జరుగుతూ ఉంటుంది. డివిజన్లు కావచ్చు, చేయడం కావచ్చు. అంటే ఎక్కువ ప్రాంతాలు ఉంటే పాలన చేయడం సులభతరం కాదు కాబట్టి పాలనా సౌలభ్యం కోసం గత రాజుల కాలం నుంచి కూడా మనం సామంత రాజులు అట్లా చూస్తూ వచ్చాం. పాలనా సౌలభ్యం కోసం ఇదంతా జరిగింది. కానీ ఇక్కడ పర్టికులర్గా తీసుకుంటే gudur నుంచి నెల్లూరుకి మీరు అన్నట్టు ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు లోపలే ఉంటుంది. అటువంటి గూడూరుని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో కలపడం ఎంతవరకు సమంజసం అంటారు?
nellore నుంచి gudur ముప్పై రెండు కిలోమీటర్లు. దీనిని పాలనా సౌలభ్యం జిల్లాలు తప్పకుండా రి రిఫార్మ్ చేయాల్సిందే. ఎప్పుడు చేయాలి? కొత్త జిల్లాలు చేసేటప్పుడు కొత్త జిల్లాలని ఇంపాక్ట్ జిల్లాలుగా పెట్టుకున్నప్పుడు ఈటీ సంస్కరణ ఉండదు. మీరు కొత్త జిల్లాలు కూడా మదనపల్లి కొత్త జిల్లా మన పక్కది, దాన్ని మీరు ఇన్ఫార్మ్ రిఫార్మ్ చేశారు. దాన్ని ఎటు చేయాలి? దాన్ని తగ్గట్టుగా ఇంపాక్ట్గా తీసుకొని దాన్ని అభివృద్ధి చేసి ఫ్యూచర్లో దాన్ని మార్చుకోవాలి తప్ప బ్రిటిష్ జిల్లాలు ఎప్పుడు రాజరికన్న జిల్లాల నుంచి తీసి వాటిలో కలిపేయడం అనేది ఎక్కడ ఉంది ధర్మం? ఎందుకు చేయాలి ఆ పని? ఎందుకు మీరు కొత్త జిల్లా ఇంపాక్ట్గా పెట్టారు, వాటిని ఇంపాక్ట్ చేసుకోండి, తక్కువ చేసుకొని జిల్లా ఫామ్ చేయండి. అంతేగాని బ్రిటిష్ జిల్లాని పెద్ద సింహపురి nellore పేరుగాంచిన జిల్లా నుంచి మీరు విడదీయడం ఏ ధర్మంలో ఉంది, ఏ శాస్త్రంలో ఉందండి? ఒకటే గూడూరుకి ముప్పై రెండు కిలోమీటర్లు జంక్షన్ పాయింట్. మీ ఇంతకుముందు మన సూళ్ళూరుపేట ఎగిరిపోయింది, శ్రీహరికోట ఎగిరిపోయింది, కృష్ణపట్నం ఎగిరిపోద్ది రేపొద్దున. ఇంక nellore మిగిలేది ఏముందంటే పెన్నా బ్రిడ్జిను రొట్టెల పండగ పెంచుకొని కూడా వెళ్ళిపోతే ఇంకా మీకు ఏం మిగులుతుందండి? ఇంక మేము మిగిలేది మీ మేము చెప్పింది రొట్టెల పండుగ ఉంటే దేవస్థానం, వేణుగోపాల స్వామి, రంగనాయకులపేట, ఇవే మనకు ఉండేది. నేను పాత సింహపురి జిల్లాని పేరుగాంచిన జిల్లాలో ఇది మనం చేయాల్సింది. దీన్ని మనం ఏ విధంగా రిఫార్మ్ తీసుకోవడం అంటే ఎవరు చేశారో వాళ్ళు శాస్త్ర శాస్త్రీయుతంగా పట్టు కలిగిన వాళ్ళు చేయలేదు. దాని ఫలితం ఇది. ప్రజలు అడగాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకు అడగాలి? ఇప్పుడు మనం క్లియర్ కట్గా జిల్లాని పేరుగాంచిన జిల్లాలో ఉన్నటువంటి జిల్లాని మీరు పగలగొట్టేశారు ఒకసారి. నలభై ఆరు నుంచి ముప్పై తొమ్మిది మండలాలు, ముప్పై తొమ్మిది ముప్పై మండలాలు వస్తే ఇంకా జిల్లా ఇంకా నాలుగు రోజుల్లో జిల్లా ఉంటుందో ఉండదో నాకైతే నమ్మకం లేదు.
అలాగే గూడూరుని జిల్లా చేయాలి అనేటువంటి డిమాండ్ కూడా గూడూరులో, అంటే ఒకవేళ తిరుపతిలో కలిపేసే పని అయితే మాకు అలా వద్దు, జిల్లా చేసేయండి అని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మాకు కావాల్సిన వనరులు మాకు ఉన్నాయి, సో జిల్లా చేయండి, వెంకటగిరిని గూడూరుని కలిపి అలా పక్క ప్రాంతాలన్నింటినీ కలిపి జిల్లా చేయండి అని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
కానీ కాదు కాదు ఎందుకు కాదంటే మనకి గూడూరు పక్కనే ఉంది.
ఇది సహేతుకమా?
థర్టీ కిలోమీటర్స్లో డివిజన్ హెడ్ క్వార్టర్ చేసుకొని జిల్లా క్యాపిటల్ చేయడం అంటే అంత జస్టిఫికేషన్ కాదని నా అభిప్రాయం. నా అభిప్రాయం చేతనంటే పక్కన ముప్పై రెండు కిలోమీటర్లు గూడూరు, అది ఎంతో ప్రాచీన. గూడూరుకు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాకు అంటే ఆయుగ పట్టుకొమ్మలైనటువంటి గూడూరు, కావలి, తర్వాత ఏమంటే మనకున్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు, ఇవి జిల్లా జిల్లాకి పట్టుకొమ్మలు. వీటిల్లో గూడూరు ఎగిరిపోతే డివిజన్ జిల్లా చేసుకుంటే మనకేమో మిగులుతుంది. అందుకని గూడూరు నెల్లూరులో ఉండడం కరెక్టే, కానీ జిల్లా ప్రాతినిధ్యం అంత కెపాసిటీ దూరం లేదు కాబట్టి ధర్మం కాదు.
అలాగే అభివృద్ధి ప్రధానంగా ఏంటంటే ప్రాంతాల విభజనతో పాటు అభివృద్ధి కూడా చూస్తారు.
అవును
సో అభివృద్ధి పరంగా తీసుకున్నా కూడా మనకు ఇటు సెజులు కావచ్చు, ఇవన్నీ కూడా డివైడ్ అయిపోయేటువంటి పరిస్థితి.
వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు డివిజన్ నెల్లూరు గూడూరు ఉందండి. గూడూరులో రైల్వే జంక్షన్, మనకి మన జిల్లాకు సంబంధించి రైల్వే జంక్షన్ ఉన్నది గూడూరులో. బిట్రగుంట ఇండస్ట్రియల్గా ఉన్నప్పుడు దాన్ని ఖండమైపోతే గూడూరు కొంత రైల్వే ప్రాతినిధ్యం కలిగి కొంతవరకు మంచి అభివృద్ధిలో ఉంది. అటు జంక్షన్ పాయింట్లకి, అటు కాట్పాడి, ఇటు తిరుపతి, రేణిగుంటకి గూడూరు కద కలయిక, ఆడ ప్రతి ట్రైన్ సర్వీస్ ఉంది. మనకి అనుకూలమైనటువంటి గూడూరుని దాన్ని బ్రేక్ చేసేసి తిరుపతి తీసుకెళ్ళిపోతాం మేము, లేకపోతే ఇంకో జిల్లా తీసుకెళ్ళిపోతామంటే అసలు రూ రిఫార్మ్ చేసినప్పుడు రూరల్స్ రూరల్స్ దీన్ని ఎందుకు ఈ ఈ పాయింట్స్ తీసుకోలేదో అర్థం కావట్లేదండి.
అలాగే ప్రధానంగా తీసుకుంటే ప్రభుత్వ కార్యాలయాలు దగ్గరగా ఉండాలి. ఇక విభజన చేసినా కూడా ఏర్పాటు చేసేటప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు దగ్గరగా ఉండాలి.
అవును అవును
జిల్లా కలెక్టర్ కావచ్చు, డిఎస్పీ కార్యాలయం కావచ్చు, ఎస్పీ కార్యాలయం కావచ్చు, ఇవన్నీ కూడా అంటే మెయిన్ కార్యాలయాలు ఏవైతే ఉంటాయో రెవెన్యూ పరంగా ఉండేటువంటి కార్యాలయాలు దగ్గరగా ఉండాలి.
అదే చెప్పాను కదా. అవును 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 ఉండాల
ఇప్పుడు గూడూరు నుంచి తీసుకుంటే మనకు నెల్లూరే దగ్గర
అంతే కదా. ఇప్పుడు మీకు ఏం చెప్తుంది, ఏదైనా సరే ఒక ఫ్యాక్టరీ కానీ ఒక ఇన్స్టిట్యూట్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతినకుండా ప్రయత్నాలు చేయాలి.
జరగాలి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతీసి మేము ఆ ప్రయత్నం చూస్తున్నామంటే అది నైతికం ఎలా అవుతుంది?
It's not correct. ఇప్పుడు నెల్లూరు ఉంది, నెల్లూరు జిల్లా ఎన్ని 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 మనకు గతంలో ఎన్ని పదమూడు నియోజకవర్గాలు ఉన్నాయి, పదకొండుకు మారినాయి. మరి మీరు ఒకటొకటి తీసుకెళ్ళిపోయి జిల్లా యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బ్యాడ్గా డ్యామేజ్ చేసేస్తూ ఉంటే ఇంక జిల్లా ప్రాతినిధ్యం ఉంటుంది, జిల్లా గొప్పతనం ఉంటుంది, మనం ఏ విధంగా సమాధానం చెప్పాలి రేపు పొద్దున సొసైటీలో. ఇంకా దాని ఫలితంగా ఇది గూడూరుని తీయడం అధర్మం. కందుకూరు అంటే దానికి ముందు నుంచి వాళ్ళలో ఉన్నింది, అన్ఎక్స్పెక్టెడ్గా మనకు వచ్చింది కాబట్టి వాళ్ళలో కలవడం ఉలవపాడు, ఉలవ కందుకూరు, గుడ్లూరు ఇవి వాళ్ళ అంతవరకు ఒప్పుకుంటాం. That meeting meet that that will go to the district of Ongole, it is justified. కానీ మన కన్సర్న్లో ఈ రాపూరు ఒకటి, ఈ గూడూరుని తీసేసి తీసేసి వెంకటగిరిని కలిపేస్తే ఇంక జిల్లా ఏముందండి? ఇంకా ఇంకేం లేదు కదా. ఇంక ఏ విధంగా రిఫార్మ్ అవుతుంది, ఏ విధంగా ఆగిపట్టు ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ఎలా వస్తాయి? ఇంకెక్కడుంది ఫ్యాక్టరీ మనకి?
ఎస్, అభివృద్ధి కూడా గుంటుపడుతుంది. అభివృద్ధిలో మీకు వనరులు ఉంటేనే కదా అభివృద్ధి వస్తుంది.
కొట్టుపడిపోతుంది.
మో అన్నీ కూడా డివైడ్ చేసేసి ఉండే వనరులు తీసేసిన తర్వాత ఇంకా
అవును, తీసేసి మీరు నెల్లూరు అంటే ఏ ఏం చేస్తాం నెల్లూరులో మనం ఇప్పుడు? What what kind of facility being provided Nellore? ఏం లేదు కదండి.
ఒకప్పుడు గర్వంగా చెప్పుకునేది మనం ఇస్రో మనతో ఉంది, మనకు ఉంది అని.
మనసు మనతో ఉందని. అటువంటి ఇస్రో వెళ్ళిపోయిన తర్వాతనే మనం కుంటుపడ్డాము. ఇంక కృష్ణపట్నం రేపు వెళ్ళిపోతుంది, ఇంక కృష్ణపట్నం వెళ్ళిపోతే నెల్లూరు ఏముంది? ఇంకా ఏర్పాటే మీకు మోజిలి కోటవాకడ వెళ్ళిపోతే కృష్ణపట్నం కూడా పోతుంది. కృష్ణపట్నం పోతే నెల్లూరులో ఏముంది? ఇంకా డివిజన్, ఒక రెవెన్యూ డివిజన్ లాగా తయారైపోద్ది అంతే,
ఎంతో చరిత్ర కలిగినటువంటి నెల్లూరు ఆ చరిత్ర ప్రాభవం అంతా కూడా కోల్పోయే పరిస్థితి.
అలా మూసుకొని పోతుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ రిఫార్మ్ చేసేటప్పుడు వాళ్ళు సరైన మాజీలను, మాజీ నాయకుల్ని పెట్టుకొని ఉండి విచారించి ఉండినట్లయితే దీని మీద తప్పు తెలుస్తాయి. ఎక్కడో మనం మాట్లాడినట్టు ఏదో మంచి చీఫ్ మినిస్టర్ బాగా వెంకయ్య చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నారు అనుకునే తరుణంలో మంచి చీఫ్ మినిస్టర్ పట్టుదల ఉంది ఆయన దగ్గర, ఒక విధంగా ఆయన దగ్గర వర్క్ మ్యాన్ అని పేరు తెచ్చుకున్నాడు, బాగానే ఉంది. కానీ జిల్లా విభజనలో మా నెల్లూరుకు ఎందుకు దెబ్బ తగులుతుంది, ఎక్కడ తప్పు జరిగింది అనేది ఊహించలేకపోవడం బాధాకరం.
అంటే ప్రజాప్రతినిధిగా పాశం సునీల్ కుమార్ గళం ఎత్తడం, సో ఈ గళం గట్టిగా వినిపిస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు.
అవును,
ఈ నేపథ్యంలో ఏమన్నా ప్రభుత్వంలో మార్పు వచ్చేటువంటి అవకాశం ఉందా?
తప్పకుండా జరుగుద్దని నేను ఊహిస్తున్నానండి. ఎస్, ఎంచేతనంటే పాశం శ్రీనివాస్ శాసనసభ్యుడిగా ఆయనకి తెలిసిన చాలా తెలుసు. అతన్ని అతను ఆ రోజు సభ్యత్వంలో అతన్ని కూడా ఒక మెంబర్గానో లేకపోతే పోస్ట్ ఇచ్చుంటే అతను దాని మీద హైలైట్స్ ఇచ్చేవాడు. ఇప్పుడు మన నెల్లూరులో ప్రాతినిధ్యం కుటుంబాలు ఉన్నాయి. ఆనం రామనారాయణ గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి రాజకీయ మంచి స్పీకర్ లాంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఉన్నారో లేదో నాకై తెలియడం లేదు. మరి ఎందుకు తీసుకోలేదు, తీసుకుంటే ఎందుకు జరిగింది, తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు అనేది నా అభిప్రాయం.
సో కలవాయిలో ఇప్పటికే ఉద్యమం స్టార్ట్ అయ్యింది.
చేయ అంతే.
నెల్లూరులో కూడా సామాన్యంగా మన ఇన్స్టాలో అయితే ఒక రేంజ్లో అందరూ కూడా సేవ్ నెల్లూరు అని చెప్పేసి నినాదాలు చేసేటువంటి పరిస్థితి.
అది కలువాయి. అవును,
సోషల్ media మొత్తం కూడా save Nellore, save Nellore అంటూ
save save Nellore save Nellore save Nellore not Nellore, save Nellore and entire its border అంతే.
it's border.
నెల్లూరు సిటీ, కోవూరు నెల్లూరు సిటీ కింద నెల్లూరు బార్డర్లు కూడా మీరు డిస్టర్బ్ చేయకూడదండి. అటువంటి సంప్రదాయం కలిగిన నెల్లూరులో నరసింహకొండ, పెంచలకొండ, పెంచలస్వామికొండ, వేణుగోపాల స్వామి, కొండబిట్రగుంట, వెంకట ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్, తర్వాత ఏమంటారు రొట్టెల పండుగ, ఆత్మకూరు, ఇవన్నీ నెల్లూరుకి ఆయిబొమ్మలు, ఆయిపట్టేటటువంటి దేవస్థానాలు, పేరుగాంచినటువంటి చరిత్ర కలిగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది వీటి వల్ల ఈ దెబ్బతింటున్నాయి కదా. ఇప్పటికే నష్టపోయాం. నెల్లూరు ఎన్టీఎస్ పోయింది, బిట్రగుంట లోకేష్ బిట్రగుంట రైల్వే కేంద్రం ఎగిరిపోయింది, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మూసేసాం. ఇంకేముంది మా దగ్గర? ఇక ఇట్లా చేసుకుపోతే అవి కూడా పోతాయి. ఇంకా నెల్లూరు పేరే ఎగిరిపోద్ది. ఇంకా gudur తీసేస్తే ఇంకేం నెల్లూరుకి ఏముండదండి. gudur తీసేస్తే there is no Nellore. ఇంకా నెల్లూరు అంటే మూడు ఉంటాయి, నెల్లూరు, కోవూరు, వెంకటాచలం కలుపుకొని. ఇప్పుడు మనకి పార్లమెంటరీ ప్రకారం తీసుకున్నట్టే కొమ్మలపూడి నుంచి, కొమ్మరపూడి అంటే వెంకటాచలం రైల్వే స్టేషన్ కొమ్మరపూడి నుంచి మన కందుకూరు దాకా నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఓటింగ్ అలా జరిగింది. కానీ దానికి రిఫార్మ్లో పార్లమెంట్ స్థానం అడ్డుపోయింది, ఆ ప్రకారం జరిగింది. దాని అంత మాత్రాన మనం ఎక్కడ మనం తీసుకున్నాం కాబట్టి కందుకూరు మనకి ఇచ్చారు. అప్పుడు ఇప్పుడు కందుకూరు తీసుకున్నారు కాబట్టి గూడూరుని మీరు ఎలా తీసుకుంటారు?
ఎస్, మంచి పాయింట్.
ఎలా తీసుకుంటారండి గూడూరుని? మీరు కందుకూరిని మీ యథాప్రకారం మీ అభిప్రాయాల మేరకు మాట ఇచ్చారు మా చీఫ్ మినిస్టర్ గారు, మన చీఫ్ మినిస్టర్ గారు చేశారు, బాగానే ఉంది. బట్ గూడూరుని ఎవరు మాట ఇవ్వలేదు, మీరు ఎలా తీసుకుంటారు గూడూరుని? It is not correct. అది ఏ విధంగా సరికాదు. దానివల్ల మనకి మాకు అందరికీ బాధ్యత బాధ కలుగుతుంది, ఇప్పటికే బాధ కలుగుతుంది. gudur కనుక పోతే కృష్ణపట్నం ఎగిరిపోద్దండి. శ్రీహరికోట పోయింది, ఇంకా కృష్ణపట్నం ఒకటి మిగిలింది, అది కూడా వెళ్ళిపోతే ఇంకేముంది మా దగ్గర? పెన్నా తప్ప ఏముంది, ఇంకేం లేదు.
మీరు అన్నట్టు రాపూర్ కూడా.
ఇంక రాపూరు మంచి మనసు కొన ఎగిరిపోతుంది, కండేరిపోతుంది, ఇంక మాకు మిగిలేది ఏముందండి? ఇంకేం లేదు మనకి. దాన్ని ఎవరు దాన్ని ప్లాన్ చేశారో, దాన్ని ఏ విధంగా దానికి దాని గీత దానికి రూల్ మేక్ చేశారో వాళ్ళు నిజంగా ఊర్లు, పటాలు, జిల్లాలు వెనక ఒక యాభై అరవై ఏళ్ళ వెనక్కి పోయి చూశారో లేదో నాకైతే తెలియదు. చూసి ఉంటే ఇది జరిగి ఉండదు. మరి ఎవరో చూ చూయాలా, ఎస్ బాగుండేది.
సో బౌండరీస్ అనేది చూసి దాని ప్రకారం చేస్తుంటే బాగుండేది.
బౌండరీ చూడకుండా ఎలా జిల్లాని సేవ్ బౌండరీ వదిలేసి మీరు ఎప్పుడు దీని కలువాయి చరిత్ర ఏంటి? కలువాయి ఎప్పుడు నెల్లూరులో ప్రాతినిధ్యం, అది ఎంత పెద్ద మంచి ఎంత ఎంత పేరు కలిగినటువంటి మండలం ఉండేది, దాన్ని డిస్టర్బ్ చేసేది ఏంది? మరి ఇవన్నీ తెలుసుకొని చేశారా, తెలుసుకొని లెక్క చేశారా అనేది నేనైతే ఊహించుకోలేదు. కళ్ళు మూసుకొని రాసేసుకున్నారా లేకపోతే కూర్చొని టేబుల్ తయారు చేసి ఇచ్చారంటే నాకు డౌట్గా ఉంది. కానీ చేయరు. కానీ వాళ్ళు వాళ్ళు చెప్ వాళ్ళు ఈ విధంగా చూస్తుంటే అలా చేశారు అనిపిస్తుంది, అంత ఇంకేం లేదు.
సో తప్పకుండా దీని మీద పునరాలోచన చేయాలంటారు.
because తప్పకుండా చేయాల్సిందే. gudur తీసేస్తే ఇంకా మనం నెల్లూరు మనం ఏం చేయలేం. Nellore Gudur goes
so save నెల్లూరుకి ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయాల్సిందే.
save Nellore, save Nellore and its border and Nellore యొక్క infrastructure of Nellore. In Nellore గురించి మనం తంటాల పడుతున్నాం ఇప్పటికే. బిట్రగుంటలో ఏమి లేదని తంటాలు పడుతుంది, అక్కడ ఏదో తెచ్చుకుందాం అన్న దశలో మీరు ఎన్ని వెళ్ళిపోతే ఇంకా మనకు మిగిలింది ఏమి? గూడూరు రైల్వే జంక్షన్ ఒకటి ఉంది, బిట్రగుంట పోయినా కానీ. బట్ గూడూరు కానీ పోతే ఇంకా మనకేముంది? ఇంకా గూడూరు అదే పదం లేకపోతే మైన్ ఎగిరిపోతే, మైన్స్ ఉన్నాయి అక్కడ, ఇవన్నీ కానీ తీసుకెళ్ళిపోతే ఇంకా మా దగ్గర మాకు ఏముంది? ఇంకా నెల్లూరు జిల్లా అనే పేరుకి ఏముంది?
So right, thank you Shahjahan గారు. సో మొత్తానికి ఏదైతే nellore బౌండరీస్ ఉన్నాయో గతంలో ఉండేటువంటి బౌండరీస్ని ఎలాంటి డిస్టర్బ్ చేయవద్దు. ప్రధానంగా తీసుకుంటే gudur, నెల్లూరుకి అతి సమీపంలో ఉండేటువంటి గూడూరుని తీసుకెళ్ళి తిరుపతిలో కలపడం అనేది కరెక్ట్ కాదు. సో ఒక్కసారి ప్రభుత్వం దీని మీద పునః సమీక్షించుకోవాలి. అలాగే రాపూర్ని తీసుకెళ్ళి కలపడం అనేది అంటే ఎంతో చారిత్రక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశమైనటువంటి రాపూర్ని తీసేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే తిరుపతి కలపడం అనేది కరెక్ట్, తిరుపతిలో కలపడం అనేది కరెక్ట్ కాదు. సో దీని మీద మరొక్కసారి సమీక్ష నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది అంటున్నారు. దీని మీద ప్రతి ఒక్కరూ గళం విప్పాలి అని చెప్పి చెప్తున్నారు. ఎవరెవరు గళం విప్పారో మరి సోషల్ మీడియాలో మీరందరూ ఏం చేస్తారంటే సేవ్ nellore కామెంట్ అయితే చేయండి. ఈ వాయిస్ని బలంగా వినిపిద్దాం. Save Nellore, save Nellore.
Save Nellore.